నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
vasantha panchami మన సనాతన ధర్మంలోని విశేషమైన పండుగల్లో ఒకటి. సరస్వతి అమ్మవారి జయంతి ఇదే అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే vasantha panchami నాడు చదువుల తల్లి ఆలయాలు కలకలలాడతాయి. సంబరమంతా అక్కడే ఉన్నట్టుగా సందడిగా మారుతాయి. చిన్నారులకు అక్షరాభ్యాసాలు, కుంకుమ పూజలు, సరస్వతి స్తోత్రాలు, శ్లోకాల పఠనాలు ఇలా వైభవంగా ఈ పండుగను నిర్వహిస్తూ ఉంటారు. ఈ పండుగపై మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలుసా? ఈరోజు సరస్వతీదేవిని ఎలా ఆరాధించాలి, ఎలాంటి శ్లోకాలు చదివి ఆ అమ్మను కొలవాలి అన్నది తెలుసుకుందాం. ప్రకృతి ఆధారంగా వచ్చే పండుగ vasantha panchami. తెలుగు మాసాల ప్రకారం మాఘశుద్ధ పంచమి నాడు vasantha panchami వస్తుంది. ఋతువులకు సంబంధించిన పండుగ అయిన కారణంగా ఈ పేరు వచ్చింది. ఇదే రోజున సరస్వతి అమ్మవారి జయంతి అని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. మరి ఈ రోజున మరింత విశేషంగా, అంతకు మించి పవిత్రంగా మార్చేసింది. ఇదే రోజును vasantha panchami అని, శ్రీ పంచమి అని, మదన పంచమి అని పిలుస్తూ ఉంటారు. మదన పంచమి అని కూడా నిర్వహిస్తూ ఉంటారు. బెంగాలీలు శ్రీ పంచమి పేరుతో వసంత పంచమిని ఘనంగా నిర్వహిస్తారు. పవిత్ర గ్రంథాలను అమ్మవారి విగ్రహం దగ్గర పెట్టి పూజించి సాయంత్రం ఊరేగింపుతో వేడుక చేస్తారు. రాజస్థాన్లోనూ ఈ వేడుకను విశేషంగా నిర్వహిస్తారు. గతంలో రోమన్లు కూడా వసంత పంచమిని నిర్వహించేవారట. ఇక శాస్త్రాల విషయానికి వస్తే బ్రహ్మవైవర్త పురాణంలో vasantha panchami ప్రస్తావన ఉంది. ఇదే రోజున సరస్వతి అమ్మవారిని పూజించాలని ఆ గ్రంథం స్పష్టం చేసింది. అలాగే కృత్యసార సముచ్చయం అనే గ్రంథం కూడా ఈ పండుగను ప్రస్తావించింది. సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తే అక్షర కటాక్షం సాధించవచ్చని చెప్పింది. వేదాలు సైతం చదువుల తల్లి నుంచే వెలువడ్డాయని గాయత్రి హృదయం అనే గ్రంథంలో స్పష్టంగా ఉంది. అందుకే వసంత పంచమిని చదువును ప్రారంభించే రోజుగా భావించి చాలామంది అక్షరాభ్యాసాలు చేస్తుంటారు. పెద్దలు కూడా ఏదైనా పనిని మొదలు పెట్టాలన్నా, కొత్త చదువులు ప్రారంభించాలన్నా, ఉద్యోగాలకు దరఖాస్తులు చేసుకోవాలన్నా ఇదే రోజు మంచిదని భావిస్తూ vasantha panchami నాడే వాటిని ప్రారంభిస్తూ ఉంటారు. అమ్మవారి శ్లోకాలు పఠిస్తూ పూజలు చేస్తారు. దీపావళి రోజున మహాలక్ష్మి అమ్మవారిని, దేవీ నవరాత్రుల్లో దుర్గామాతను పూజించినట్టుగానే vasantha panchami నాడు ప్రత్యేకంగా సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తారు. మహాకవి పోతన రాసినట్టుగా ప్రచారంలో ఉన్న సరస్వతి అమ్మవారి శ్లోకాన్ని తెలుసుకుందాం. తల్లి నిన్ను తలంచి పుస్తకం చేతన్ పూనితిన్ నీవు నా ఎల్లంబుదను నిలిచి విజృంభణముగా సుక్తుల్ నిశ్శబ్దంబున్ శోభిల్లన్ పల్కుము నాదు వాక్కునన్ సంప్రతిన్ జగన్మోహిని పుల్లాభాక్షి సరస్వతి భాగవతి పూర్ణేందు బింబానన. అంటే తల్లి సరస్వతి, పుస్తకం పట్టుకునే ముందు నిన్ను స్మరిస్తున్నానమ్మా, ఆ తర్వాత చదువును ప్రారంభిస్తున్నాను. వికసించిన కలువల్లాంటి విజ్ఞానాన్ని ప్రసాదించే తల్లి, నిండు చంద్రుని వంటి మోము కలిగిన చల్లని తల్లి, నా మనసులో నిలిచి నాతో వికాసముతో కూడిన పలుకులు అందించు అని అర్థం. అంటే సరస్వతీమాత పూర్తిగా మనపై తన అనుగ్రహాన్ని అందించాలని కోరుతూ ఈ శ్లోకాన్ని చదువుతూ ఉంటారు. అలాగే అందరికీ తెలిసిన సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయ దేవి సమాంపాతు సరస్వతి అని కూడా శ్లోకాలు చదువుతూ అమ్మవారిని భక్తులు కొలుస్తుంటారు. ఈ అమ్మ అనుగ్రహం కలగాలని, చదువులో ముందు నిలవాలని ప్రార్థిస్తుంటారు. ఇక vasantha panchami గురించి మరికొన్ని కీలక విషయాలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. పురాణాల గాథల ప్రకారం ఈ ప్రపంచాన్ని సృష్టించిన తర్వాత బ్రహ్మదేవుడు భూమికి వచ్చాడట. ఇక్కడ నిశ్శబ్దం తప్ప మరేదీ కనిపించకపోయేసరికి ఓ దేవదూతను సృష్టించారట. చేతిలో వీణను ధరించి ఉన్న అమ్మవారి రూపం ప్రత్యక్షమై మధురమైన రాగాన్ని ప్రదర్శిస్తారట. బ్రహ్మదేవుడు వీణావాదిని అని సరస్వతీదేవి అని పేరు పెట్టారని ఓ కథ అయితే ప్రచారంలో ఉంది. ఆ రోజున సరస్వతి జయంతిగా పాటిస్తూ రావడం సాంప్రదాయంగా మారింది. అందుకే vasantha panchami నాడు సరస్వతి యంత్రాన్ని ఇంట్లో పూజ గదిలో పెట్టి పూజించి తెల్ల చందనం, పసుపు, తెలుపు పువ్వులను అమ్మవారికి అందించాలని పండితులు చెబుతారు. అలాగే పిల్లలకు పుస్తకాలు పంచడం ద్వారా సరస్వతి అమ్మవారి కటాక్షాన్ని అందరికీ అందించినట్టు అవుతుందని చాలా మంది భావిస్తుంటారు. ఆ సాంప్రదాయం కూడా చాలా కాలంగా vasantha panchami నిర్వహణలో భాగంగా వస్తుంది. మరో ప్రత్యేకత ఏంటంటే ప్రపంచానికే జ్ఞాన ప్రదాత అయిన సరస్వతి అమ్మవారి పుట్టినరోజు కావడంతో ఈరోజు ఎలాంటి శుభకార్యాలనైనా ఎవరైనా నిర్వహించుకోవచ్చు అనే నమ్మకం కూడా ఉంది. ఇంతటి ప్రత్యేకత ఉన్న vasantha panchami పండుగను వైభవోపేతంగా నిర్వహించుకునేందుకు సనాతన ధర్మాన్ని పాటించే వారంతా ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అమ్మవారిని ఆరాధించి అనుగ్రహాన్ని పొందాలని ఆరాటపడుతున్నారు. మరి మీ ప్రాంతాల్లో ఈ పండుగను ఎలా చేసుకుంటారు, ఎలాంటి పూజలు చేసుకుంటారు అన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. vasantha panchami వివరాలను అందరికీ అందించేలా స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.